వారిని మరింతగా దీవించండి దేవా. అయ్యా, మా సంఘాన్ని బలపరచండి దేవా, దీవించండి, ఆశీర్వదించండి దేవా. యేసయ్యా, ఈ చిన్ని ప్రార్థనకు ఈ చిన్ని ప్రార్థనను నీ పాదాల చెంతకు చేర్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. యేసు చావోందే సిలువపై నీ కొరకే, నా కొరకే, ఎంత గొప్ప శ్రమనోచెను నీ కొరకే, నా కొరకే. యేసు చావోందే సిలువపై నీ కొరకే, నా కొరకే, ఎంత గొప్ప శ్రమనోచెను నీ కొరకే, నా కొరకే. నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, పాపము కడిగే మలినము తుడిచే, పాపము కడిగే మలినము తుడిచే, ఆ ప్రశస్త రక్తమే, ఆ ప్రశస్త రక్తమే, యేసు చావోందే సిలువపై నీ కొరకే, నా కొరకే, ఎంత గొప్ప శ్రమనోచెను
నీ కొరకే, నా కొరకే.
యేసుక్రీస్తు ప్రభువారు పలికిన సిలువలో పలికిన ఐదవ మాట, నేను దప్పికొనుచున్నాను. అంతేకాక యేసు ప్రభువారు పలికిన మాటలు చాలా అర్థం ఉందండి. యేసయ్య లోకంలో బ్రతుకుతున్నప్పుడు కూడా ఆయన నోటి నుండి వచ్చే జీవపు మాటలను కూడా వినడానికి అనేక మంది వచ్చుచున్నారు. అంతేకాదండి, దేవ్ ఆ మాటలు విన్నవారు దేవుని వారసులుగా కూడా ఉన్నారు. అనేక మంది వారసులుగా కూడా మారారు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటలకు కూడా విశిష్టత ఉంది. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ఇరవై తొమ్మిదో వచనములు చదివితే, అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అని చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉన్నాను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి.
ఉదయం తొమ్మిది గంటల నుండి దప్పికొ దప్పికొనుచున్నాను అనే మాటకు వచ్చేసరికి ఆయన చెప్ ఆయన మాట పలికేసరికి ఆరు గంటలు ఆరు గంటలు సిలువ మీద ఉన్నారు. యేసుక్రీస్తు వారికి ఆ మాట చెప్పేటప్పటికి ముగింపు దశ వచ్చిందని అర్థమైంది. ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన సమయం వచ్చిందని అంతకు ముందు మాట ద్వారా ఆయనకు అర్థమైంది. ఇప్పటి వరకు ఆయన శరీరం నలిగి ఊపిరి తీసుకోవడానికి కూడా కష్టంగా ఉంది. ఆయన రక్తాన్ని మన కోసం దారలుగా అర్పించినారు. అంతేకాక ఆయన శ్వాస తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. బాడీ అంతా నలిగిపోయింది. పైగా ఆయన శరీరం అంతా తన రెండు చేతుల మీద వేలాడుతుంది. శ్వాస తీసుకోవాలన్నా మన శ్వాసకు శ్వాసకు పైకి తీసుకురావాలి. అంటే రెండు చేతుల్లో మేకులు అత్యంత దారుణంగా ఆయన భుజాలకు ఎంతో బలహీనంగా బలహీనపడ్డాయో. మరలా ఆయన ఈ మూడు మాటలు మాట్లాడడానికి వారికి సహకరించలేదు. ఎందుకంటే ఆయన దాహం కొనుచున్నారు. అతని నోరు ఎంత ఎండు ఆయన నోరు ఎంత ఎండిపోయిందో పూర్తిగా ఆయన అలసిపోయారు. అయితే ఆయన ముందు మాటలు మాట్లాడేటప్పుడు పెదవులు కూడా తడవాలి కదా, ఎంతో అలసిపోయారు మన గురించి. యా యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను అనెను. ఇప్పటికే అంతా సమాప్తమైనది అని తెలుసుకుని అప్పుడు లేఖనము నెరవేరాలి మరియు ఇంకో ఆఖరి లేఖనము కూడా నెరవేరాలని అప్పుడు పలికిన మాటని దప్పుకున్న దప్పికొనుచున్నాను అని. సమాప్తమైనది మరియు గ్రహించి దానికి ముందు కూడా లేఖనంలో వ్రాయబడి ఉన్నది. అలాగే దావీదు రాసిన సంకీర్తనలు అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. వారు చేదుని నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరుకును త్రాగిచ్చిరి. అలాగే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో కూడా ఉంది. చేదును కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగిచ్చిరి, ఆయన దాన్ని దాని యొక్క రుచిని చూచి త్రాగనల్లకపోయెను. అలాగే మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అంతటా బోళము కలిపిన ద్రాక్షారసము ఆయనకిచ్చిరి గాని ఆయన దానిని పుచ్చుకొనలేదు. బోళము అనగా ద్రాక్షారసము, ద్రాక్షారసము అని అర్థము. ద్రాక్షారసము ఇచ్చిరి గాని ఆయన త్రాగలేదు. ఆ తరువాత మాటలో ఆయన సమాప్తమైనదని ఆయన ఆత్మను అప్పగించెను. దప్పుకొనుచున్నాను అనే మాటకు మానవ స్వభావాన్ని బట్టి ఆయన తెలియజేశారు. దాహం అనగా మూడు రకాలుగా ఉంది. ఒకటి శరీర సంబంధమైన దాహం, రెండు ప్రవచనాలు నెరవేర్చబడాలన్న దాహం, మూడు మన పాపములకు ఆయన శిక్షగా అనుభవించవలసిన దాహం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఏడు మాటలు పలికినా ప్రభువా, ఏడు ముఖ్యాంశములు ఎరుక పరచితివా? ఎన్నిక జనుల దేశంబు నీకు
నెక్స్ట్ మాటని మరలా మీకు వివరిస్తాను.
ఎండయైనందున దప్పిగొన్నావా?
ఈ మెసేజ్లో మీరు చూడండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.
ఉన్న ఎండకును మాదకును.